Introducing Rapido Cabs. Lowest price guaranteed anytime, every time.
Sir, ఇప్పుడు మెడిసిన్స్లో అలోపతి తీసుకుంటే ఈ టైంలో తీసుకోండి, భోజనం తర్వాత తీసుకోండి, దానికి ముందు తీసుకోండి, ఇట్లా చాలా ఉంటాయి సార్. ఇప్పుడు హోమియోపతిలో అంటే ఎలా ఉంటుంది? స్పెసిఫిక్గా ఇదే టైంలో తీసుకోవాలి, లేదంటే తిన్న తర్వాత తీసుకోవాలి, పడుకునే ముందు తీసుకోవాలి, ఇలాంటి స్పెసిఫికేషన్స్ ఏమైనా ఉంటాయా? అసలు ఏ టైంలో తీసుకుంటే కరెక్ట్ సార్ అసలు?
రైట్. హోమియోపతిలో ఏంటంటే medicine అనేది ఏ టైంలో అన్నా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏంటంటే సిమ్టమాటిక్ బేస్ పైన పనిచేస్తాయి. సో సిమ్టమ్స్ సిమ్టమాటిక్ బేస్ పైన పనిచేస్తాయి కాబట్టి మనము homeopati medicine అనేది ఏ టైంలో అన్నా తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం డిసీజెస్ క్లాసిఫై చేస్తాం. So acute diseases, chronic diseases అంటాం అనమాట. క్రానిక్ డిసీజెస్ అంటే దీర్ఘకాలిక రోగాలు, అంటే మనకు అంత ఇంపాక్ట్ ఉండదు, కాకపోతే చాలా రోజుల నుంచి డయాబెటీస్ ఉండొచ్చు, లేకపోతే థైరాయిడ్ ప్రాబ్లం ఉండొచ్చు, లేకపోతే మోకాలు నొప్పి ఉండొచ్చు, సర్వైకల్ పెయిన్, ఇవన్నీ దీర్ఘకాలిక రోగాలు. ఇక్కడ ఏం చేస్తామంటే మెడిసిన్స్ ఇచ్చేసి ఎప్పుడన్నా తీసుకోండి అంటాం.
Okay
రోజు పర్ డే తీసుకోండి, లేకపోతే పర్ వీక్ తీసుకోండి, లేకపోతే per నెలకు ఒకసారి తీసుకోండి, లేకపోతే ఆల్టర్నేట్ డేస్ తీసుకోండి, కాకపోతే ఎప్పుడన్నా తీసుకోండి అని చెప్పేస్తాం అనమాట.
okay okay okay
రోజులో ఏ టైంలో తీసుకున్నా పర్లేదు. ఇది క్రానిక్ డిసీజెస్కి.
ఓకే
అక్యూట్ డిసీజెస్కి వచ్చేటప్పుడు ఏమవుతుంది అంటే మనకు ఒక్కొక్కసారి medicine అనేది రిపీట్ చేయాల్సి వస్తుంది. సో అక్కడ కూడా అంతే, రోజుకు ఒకసారి తీసుకోకుండా ప్రతి పది నిమిషాలకు ఒకసారి తీసుకోండి, ఐదు నిమిషాలకు ఒకసారి తీసుకోండి, ప్రతి గంటకు ఒకసారి తీసుకోండి, ప్రతి అరగంటకు ఒకసారి. సో నిన్ననే మా నానమ్మకి మొత్తం, ఆమెకి ఎయిటీ ఫైవ్ ఇయర్స్, సో మొత్తం బాడీ అంతా మంటలు వచ్చేసినాయి.
ఓకే అయ్యో.
డయాబెటీస్ డయాబెటిక్ ఆమె, మంటలు వచ్చేసినాయి అనమాట. సో పెయిన్ కిల్లర్ వాడింది, తగ్గలేదు. సో నెక్స్ట్ ఏంటి, హోమియోపతిలో మనం ట్రీట్మెంట్ చేసాం. అప్పుడు ఏం చెప్పామంటే కొన్ని మెడిసిన్స్ ఇచ్చి వాటర్లో కలిపి ప్రతి టెన్ మినిట్స్కి రెండు స్పూన్స్ తాగండి అని చెప్పి.
Okay.
Within two to three hours pains అన్నీ తగ్గిపోయాయి.
ఓ
సో అది కండిషన్ని బట్టి ఉంటుంది. అక్యూట్ కండిషన్ అనుకో, వెంటనే మనకు తగ్గియాలంటే ఫ్రీక్వెంట్గా రిపీట్ చేయాల్సి వస్తుంది. లేదు క్రానిక్ అంటే రోజుకు ఒకసారి వేసుకోమంటాం, ఏ టైంలో అయినా వేసుకోవచ్చు, పర్టికులర్ ఈ టైంలోనే వేసుకోవాలని అవసరం లేదు.
వేసుకో.
ఇక్కడ మీరు ఇంకోటి గమనించాల్సింది విత్ రెస్పెక్ట్ టు టైమింగ్ ఏంటంటే హోమియోపతిలో కొన్ని మెడిసిన్స్ ఉంటాయన్నమాట. దాన్ని మనం కాన్స్టిట్యూషనల్ medicine లేకపోతే డైల్యూషన్ అంటాం. ఈ డైల్యూషన్ని మనము ఒక వైట్ గ్లోబ్యూల్స్లో వేసి వాళ్ళకి ఇస్తామన్నమాట. అదే కాన్స్టిట్యూషనల్ medicine అయితే మేము ఏం చెప్తామంటే ఈ medicine వేసుకునే ట్వంటీ మినిట్స్ ముందు, ట్వంటీ మినిట్స్ తర్వాత ఏమీ తినకూడదు, తాగకూడదు అని చెప్తాం. సో ఆ రిస్ట్రిక్షన్స్ తప్పితే ఈ టైంలోనే వేసుకోవాలి, ఈ టైంలో వేసుకోకూడదని ఎటువంటి రిస్ట్రిక్షన్స్ లేవు. అక్యూట్ అంటే రిపీటెడ్ వెంట వెంటనే రిపీట్ చేయొచ్చు. క్రానిక్ అంటే రోజుకు ఒకసారి వేసుకోవచ్చు. కొన్ని కాన్స్టిట్యూషనల్ medicine ఇచ్చినప్పుడు మేము ఏం చెప్తామంటే ట్వంటీ మినిట్స్ ముందు, ట్వంటీ మినిట్స్ తర్వాత ఏం తినొద్దు, తాగద్దు అని చెప్తామే తప్పితే ఇటువంటి తప్పితే ఈ టైంలోనే వేసుకోవాలి, ఈ టైంలో వేసుకోకూడదని ఎటువంటి రిస్ట్రిక్షన్ హోమియోపతి మెడిసిన్స్కి లేదు.
ఓకే. సో ఏ టైంలో అయినా వేసుకోవచ్చు, అది అక్యూట్ అయితే రిపీటెడ్గా వేసుకో.
ఏ టైంలో డిప్ అది అక్యూట్ అయితే రిపీట్గా వెంట వెంటనే రిపీట్ చేయాలి. క్రానిక్ అయితే రోజుకి ఒక్కసారి ఎప్పుడన్నా వేసుకోవచ్చు.
ఓకే,
కొన్ని మెడిసిన్స్కి ట్వంటీ మినిట్స్ ముందు, ట్వంటీ మినిట్స్ తర్వాత ఏం తినకూడదు, తాగకూడదు, అంతే.
thank you sir.
Thanks అండి.